నమస్తే, mahanewz ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
తెలంగాణ cm revanthreddy భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాకలో పర్యటించారు. ఈ సందర్భంగా sannabiyam లబ్ధిదారుడి ఇంట్లో భోజనం చేశారు. వారి కష్ట సుఖాల గురించి అడిగి తెలుసుకున్నారు. sannabiyam లబ్ధిదారుల కుటుంబంతో సహపంక్తి భోజనం చేసిన సీఎం లబ్ధిదారు కుటుంబం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. sannabiyam ఎలా ఉన్నాయంటూ కుటుంబ సభ్యురాలు తులసమ్మను ఆరా తీశారు. దొడ్డు బియ్యం పంపిణీ చేసినప్పుడు అసలు తీసుకునేందుకు ఆసక్తి చూపేవాళ్ళం కాదని తులసమ్మ సమాధానమిచ్చింది. ఇప్పుడు sannabiyam ఇవ్వడంతో కుటుంబానికి ఉపయోగంగా ఉంటుందని సంతోషం వ్యక్తం చేసింది. రెండు వందల యూనిట్స్ ఉచిత కరెంట్, ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకాలు అందుతున్నాయా అని రేవంత్ ఆరా తీశారు. ఉచిత బస్సు ప్రయాణం తమకు ఎంతో ఉపయోగపడుతుందని తులసమ్మ సంతోషం వ్యక్తం చేసింది. ఇదిలా ఉండగా దేశంలోని తొలిసారి రాష్ట్రంలోని రేషన్ షాపుల్లో sannabiyam పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఉగాది సందర్భంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. ఉగాది సందర్భంగా హుజూర్ నగర్లో నిర్వహించిన భారీ బహిరంగ సభలో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి cm revanthreddy sannabiyam పంపిణీ స్కీమును ప్రారంభించారు. పది మంది లబ్ధిదారులకు cm revanthreddy చేతుల మీదుగా సభా వేదిక పైన సన్నబియ్యాన్ని కూడా పంపిణీ చేశారు. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున sannabiyam ప్రభుత్వం పంపిణీ చేయనుంది.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.